ప్రత్యేక పూజ నిత్యం ఆలయాల్లో కనుక ఈ మాత్రం శ్రద్ధతో ఎప్పుడు ఒక మాట అయినా ప్రతి వారు ఒక రోజు సంవత్సరానికి ఒక మాట అయినా నేను దేవాలయానికి పెడతాను అనుకుంటే అది ఎంతో ఫలం, అది దేశానికి అయితే క్షేమం. భారతదేశంలో ఎందుకు ఇంతంత కష్టాలు వస్తున్నాయి వీళ్ళకి, ఇన్ని దేవాలయాలు, ఇంత మంత్రవేత్తలు, ఇటువంటి తపస్సులు ఉన్న భూమి కదా, వీళ్ళకి ఎంత ఎందుకు ఆపద కలుగుతోంది అని ప్రశ్నిస్తే రెండు కారణాలు ఉన్నాయి. క్షేత్రాలని సృష్టించిన తర్వాత వాటిని ఆరాధించకపోవడం ఒకటి, రెండవది ఎంత మతాచారాలున్నా ధర్మాన్ని మర్చిపోవడం ఒకటి. ధర్మం యొక్క స్వరూపం మానవ ధర్మం అని, భర్త పట్ల భార్య, భార్య పట్ల భర్త, తండ్రి పట్ల కొడుకుడు, కుమారులేమో తండ్రి తల్లిదండ్రుల పట్ల, గురువుల పట్ల శిష్యులు, శిష్యుల పట్ల గురువులు, ఈ విధంగా ప్రతి ఇద్దరు వ్యక్తులకి కూడా ఒక అనుబంధంలో ఒక ధర్మ సూక్ష్మం ఉంది. ఆ ధర్మాన్ని విస్మరించిన నాడు ఏ మతం కానీ తపస్సులు కూడా మనల్ని రక్షించవు. ఎంచేతనంటే తపస్సులు మనుషులు చేసిన దానికంటే రాక్షసులు ఎక్కువ చేశారు. రాక్షసులు చేసిన తపస్సుతో పోలిస్తే మనుషులు చేసిన తపస్సు చాలా అల్పమే. ఆనాడు మనుషులు చేసిన తపస్సు కేవలం జ్ఞానం కోసం చేశారు, రాక్షసులు ఏమో శక్తి కోసం చేశారు, వాళ్ళకి శక్తి లభించింది. కానీ ఈశ్వరుడు వాళ్ళకి ప్రత్యక్షమై ఇచ్చిన వరములన్నీ కూడా లోకకంటకంగా తయారైనాయి. అంతేకాక వాళ్ళకి వినాశన హేతు అయినాయి. తపస్సు కంటే, పూజ కంటే ధర్మం ప్రధానంగా మన వాళ్ళు చెప్పారు. ధర్మాన్ని వాళ్ళు పాటించకపోవడం చేతనే తపస్సులు కూడా విపత్తులకి హేతువైనాయి. ఎప్పుడు కూడా రెండు పనులు, ఈశ్వర భక్తి, ధర్మమందు శ్రద్ధ, ఈ రెండు ఉంటే భారతదేశానికి ఆపదే ఉండదు. నేడు భారతదేశంలో హిందూ ధర్మానికి, వేద ధర్మానికి కలిగిన ఆపద ఎవరి వల్ల కలిగిందని అనుకోవడం కంటే మనలో ఉండే ధర్మలోపం వల్లనే కలిగిందని అనుకోవడం మనకి కర్తవ్యం. అలా భావించేటట్టయితే ప్రతి కుటుంబంలో పిల్లలు, పెద్దలు చేతనైన విధంగా అందరికీ మంత్రం రావాలని ఏమీ లేదు, నమస్కరించినా చాలు. సర్వదేవ నమస్కారాన్ని కేశవం ప్రతిగచ్చతి. ఎవరు ఏ దేవతకి నమస్కరించినా కేశవుడికి వెళ్ళడమే కాదు, ఎవరు ఎవరికి నమస్కరించినా ఈశ్వరుడికే పెడతారు.